కొంచెం ప్రజల మధ్యలో డిస్కషన్ కానీ మా దగ్గరికి వచ్చినప్పుడు రిప్రజెంటేషన్స్, రిక్వెస్ట్లు ఏమొస్తున్నాయంటే జంక్షన్ టు జంక్షన్ చేయొచ్చు కదా, మనకి ఏదైతే TB college or Hindu college junction అంటారో అక్కడి నుంచి అవతల సైడ్ లక్ష్మీపురం రోడ్ జాయినింగ్ వరకు మనం ఏదైతే అమరావతి రోడ్డుకి టర్న్ చేస్తామో ఆ జంక్షన్ వరకు చేయొచ్చు కదా అనేది కూడా రిక్వైర్మెంట్ వస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం మనం ఏంటంటే ఆ లాస్ట్ వరకు వెళ్ళకుండా, ఎందుకంటే <clears throat> last వరకు వెళ్ళడం అనేది పెద్ద ఇష్యూ కాదు, కానీ అక్కడ కూడా ఫర్దర్ ల్యాండ్ అక్విజిషన్ అనేది చేయాల్సి వస్తుంది. ఇన్ the sense అక్కడ కూడా మనము ఇంత పెద్ద ఫ్లైఓవర్ని తీసుకెళ్ళి కరెక్ట్గా సిగ్నల్లో కలిపినప్పుడు అక్కడ సిగ్నల్లో ఆల్రెడీ ఉన్న రోడ్స్ని దీన్ని అంతా ఫ్రీగా చేయాలంటే మనకి ఒక 50 మీటర్ రౌండ్ అబౌట్, అంటే మనము 50 మీటర్ రోటరీ అనేది డిజైన్ చేయాల్సి వస్తుంది, which involves further acquisition. So నేను ముందే చెప్పాను కదా, ప్రతి ఏరియాలో కూడా మనకి what is the minimum possible land or minimum possible discomfort with which you can get maximum output. So ఆ పద్ధతిలో వెళ్ళడం జరిగింది. So that is why we have avoided that. అది డిస్కషన్ జరగకుండా అట్లా అయితే కాదు, because మనకి ఇక్కడ స్టేక్ హోల్డర్ మీటింగ్స్లో ఏజెన్సీస్తో multiple times this discussion happened, but to avoid further అంటే further uproar from public it was dropped. Next చాలామంది ఏంటంటే ఫ్లైఓవర్ లాగా ఆర్ఓబి హైట్ తగ్గించవచ్చు కదా అనేది ఒక డిస్కషన్ ఉంది. సో మీరు why are you putting, ఇప్పుడు 9 మీటర్స్ హైట్ ఉందండి బ్రిడ్జ్ ప్రస్తుతం మన ప్రపోజల్లో, మీరు ఎందుకు అంత పెడుతున్నారు, తగ్గించవచ్చు కదా, ఎక్కడి నుంచి ఎక్కడ వేసినా ఒకటే కదా బ్రిడ్జ్, హైట్ 7 6 అట్లా పెట్టుకోవచ్చు కదా అనేది కూడా ఒక డిస్కషన్ వస్తుంది. సి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకి this is not any regular bridge, కింద రైల్వే లైన్ ఉంది, రైల్వే లైన్ దాటాలి కాబట్టి, అండ్ మనకు తెలుసు ఇప్పుడు రైల్వేస్ అన్నీ కూడా they run on electricity. So మనకి పైన లైన్స్ ఆ క్లియరెన్స్ అంతా చూసుకుంటే minimum required vertical clearance is 7 meters. So దాన్ని దాటి వాళ్ళకు కూడా ఫర్దర్ ఎక్స్పాన్షన్, సేఫ్టీ ఆస్పెక్ట్స్ మనది కూడా అంతా కన్సిడర్ చేసి మనం 9 meters which is like almost optimal bare minimum పాసిబుల్లే propose చేయడం జరిగింది. సో అడిషనల్గా చాలామంది ఏంటంటే దాన్ని కూడా తగ్గించవచ్చు కదా అనే మాట వస్తుంది. బట్ ఇక్కడ since it is specifically a railway over bridge, కింద ఉన్న రైల్వే లైన్ సేఫ్టీ కన్సర్న్స్ కూడా తీసుకోవాలి కాబట్టి దాన్ని కూడా పరిగణలో తీసుకొనే డిజైన్ చేయడం జరిగింది. అండ్ గ్రేడియంట్ కూడా, అంటే మీరు స్లోప్ ఇంకా కొంచెము తగ్గితే ల్యాండ్ అక్విజిషన్ తగ్గుతుందేమో అనేది కూడా ఒక వాదన వచ్చింది. సో అది కూడా మనం ఇప్పుడు ఇచ్చిన గ్రేడియంట్ this is మనకి బేసిక్లీ హైవే నార్మ్స్ ప్రకారము this is the best possible gradient. So 2.5 to 3.2 ఏరియాని బట్టి వస్తుంది. So that is the gradient also which we have given.
అండ్ మనము ఆబ్వియస్లీ ఇటువైపు అటువైపు ట్రాఫిక్ కూడా వెళ్ళడానికి కూడా, అంటే both medical college side to GGH side అవతల కూడా లైక్ I said మనం అండర్ పాస్ ఇప్పుడు అరుండాల్పేట్ సైడ్ అయితే, అరుండాల్పేట్ బ్రాడీపేట్ సైడ్ అయితే 18 మీటర్స్ అంటే 60 ఫీట్ విత్ ఉన్న అండర్ పాస్ అనేది ఇవ్వడం జరిగింది. సిమిలర్లీ మనకి జీజీహెచ్ సైడ్ కూడా 46 మీటర్స్ 14 మీటర్స్ విత్ ఉన్న అండర్ పాస్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ ఏరియాలో ఉన్న ఆల్ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా అట్ the same time ముందే చెప్పినట్టు మనకి పబ్లిక్ స్ట్రక్చర్స్ కానీ ప్రైవేట్ స్ట్రక్చర్స్ కానీ ఎంత లీస్ట్ పాసిబుల్ ఆప్షన్ ఉందో అఫెక్ట్ అవ్వడానికి దాన్ని బట్టే డిసైడ్ చేయడం జరిగింది. అండ్ నేను ముందే చెప్పినట్టు మనకి affected structures are 134 and దీంట్లో 99 పూర్తిగా ప్రైవేట్ స్ట్రక్చర్స్. సో ఈ ల్యాండ్ ఓనర్స్తో కూడా మనము గుంటూరు కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇప్పటికే అట్లీస్ట్ 3 మీటింగ్స్ చేయడం జరిగింది. రీసెంట్గా కూడా మార్చ్ 26వ తారీఖు ఒక మీటింగ్ చేయడం జరిగింది. సో అక్కడ కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు కొన్ని సిమిలర్ క్వశ్చన్స్ వాళ్ళు రేస్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మనకి మున్సిపల్ ద్వారా ఎందుకు మనం ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నాము, మీరు ల్యాండ్ అక్విజిషన్ చట్టం ప్రకారం చేయొచ్చు కదా అనేది. సో అది కూడా ల్యాండ్ ఓనర్స్కి క్లియర్గా మనకి ఇప్పుడు ఉన్న ఈ ఏదైతే టీడీఆర్ బాండ్స్ స్ట్రక్చర్ కాంపెన్సేషన్ మెథడ్లో వెళ్తే what is the overall value of compensation that they get, తర్వాత ల్యాండ్ అక్విజిషన్ పద్ధతిలో వెళ్తే what is the probable compensation or likely compensation, and ఈ రెండిట్లో ఉన్న అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్. వాస్తవానికి మనకి ల్యాండ్ అక్విజిషన్లో స్లైట్లీ హయ్యర్ అని అనిపించినప్పటికీ, ఎందుకంటే చాలామంది అది కూడా తప్ప అనుకుంటున్నారు, మనం ల్యాండ్ అక్విజిషన్కి వెళ్తే 2.5 టైమ్స్ వస్తుంది, 3 టైమ్స్ వస్తుంది ఇట్లా కూడా అనుకుంటున్నారు. బట్ మన చట్టంలో, స్టేట్ గవర్నమెంట్ చట్టంలో ల్యాండ్ అక్విజిషన్ అర్బన్ ఏరియాలో multiplication factor is only 1. So land value plus 100% solatium మాత్రమే వస్తుంది. సో మనం అనుకున్నట్టు 2.5 టైమ్స్ 3 టైమ్స్ ఇట్లా అంతా వచ్చే అవకాశం లేదు. సో ఈ క్యాల్కులేషన్స్ దీనివల్ల స్ట్రక్చర్ కాస్ట్ కానీ ఎస్పెషలీ ల్యాండ్ కాస్ట్ వచ్చినప్పుడు, ఇప్పుడు మనం టీడీఆర్ తీసుకుంటే దాన్ని వేరియస్ పర్పసెస్కి ఆ సేమ్ సైట్లో ఫర్దర్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఏమేమి రిలాక్సేషన్స్ ఇవ్వబడుతుంది, సెట్ బ్యాక్స్ కానీ అదర్ ఐటమ్స్ కానీ. తర్వాత even if you sell it for what cost it can be sold, for what projects it can be sold, what value it will contribute. So ఈ రెండింటినీ కూడా క్లియర్గా కమిషనర్ గారి సైడ్ నుంచి కూడా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇప్పుడు అది 26 మార్చ్, ఇవాళ మనకి is only 1 April. దీనిలోపే ఒక 6 ల్యాండ్ ఓనర్స్ కోర్టుకు వెళ్ళిన వాళ్ళు అడిషనల్గా కమిషనర్ గారి దగ్గరికి వచ్చి కన్సెంట్ ఇవ్వడం జరిగింది. సో మనం ఇంకా ఒక 6 మెంబర్స్ కూడా రెడీగా ఉన్నారు, ఈ వారం వచ్చే అవకాశం ఉంది. So what I'm trying to explain overall is that project whatever has been designed, whatever has been proposed, అంటే ఒక land acquisition type of project, ఒక కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరికి ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే మనకి డెవలప్మెంట్ జరగాలంటే ఎవరో ఒకరికి అక్కడ వాళ్ళ ల్యాండ్ మనకి ఇస్తేనే లేకపోతే వాళ్ళ బిల్డింగ్ మనకి ఇస్తేనే మనం అక్కడ కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చేయగలుగుతాం. అది చేసే క్రమంలో మన ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఆ పోయే ల్యాండ్ ఓనర్స్కి పార్షల్ కానీ ఫుల్ కానీ in terms of monetary compensation or in terms of any other thing best possible solution ఏంటో ఖచ్చితంగా చూసుకొని మాత్రమే ముందుకెళ్ళడం జరుగుతుంది. మనము కావాలని ఆ ల్యాండ్ ఓనర్స్కి ఇబ్బంది పెట్టడం కానీ లేకపోతే వాళ్ళని తక్కువ కాంపెన్సేషన్ ఇప్పించాలని కానీ అట్లాంటి ఉద్దేశం అయితే ఎక్కడ లేదు.